అందరికీ నమస్కారం. Welcome to Vantillu Ruchulu. ఇవాల్టి మన స్పెషల్ పనీర్ బటర్ మసాలా. దీనికోసం కావాల్సిన పదార్థాలు: అరకిలో పన్నీర్, అలానే ఒక పెద్ద స్పూన్తో అల్లం వెల్లుల్లి, 2 స్పూన్ల దాకా బటర్, పుచ్చగింజల పేస్ట్ 2 స్పూన్లు, పచ్చి బఠానీ 1 కప్పు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, జీడిపప్పు పేస్ట్ 2 స్పూన్లు, గరం మసాలా, సాల్ట్. ఇప్పుడు గ్రేవీ కోసం ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమాటాలు బాగా ఫ్రై చేసుకుని పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకుని బటర్ వేసుకుని, బటర్ బాగా మెల్ట్ అయ్యాక 2 ఆవగింజలు, అలానే పలావ్ ఆకులు, ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ టమాటా పేస్ట్. ఇక్కడ నేను 4 ఉల్లిపాయలు అలానే 4 టమాటాలు వేసుకున్నాను. ఒక పెద్ద స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పు పచ్చి బఠానీ, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ జీరా పౌడర్, ముందుగా చేసుకున్న పుచ్చగింజల పేస్ట్ 2 పెద్ద స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అర కేజీ వేస్తున్నాను నేను ఇక్కడ. ఒక అర గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు పేస్ట్ వేసుకుని, అలానే ఒక పావు టీ స్పూన్ షుగర్ వేసుకుని, ఒక స్పూన్ కసూరి మేతి బాగా నలిపి వేసుకుంటే ఫ్లేవర్ బాగా పడుతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 2 విజిల్స్ రానిస్తే పనీర్ బటర్ మసాలా రెడీ. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.